బిఆర్ఎస్ పార్టీ నాయకులు స‌దాంత్ ఆధ్వర్యంలో బతుకమ్మ చీరల పంపిణీ. గ్రేటర్ వరంగల్ ఇరవై తొమ్మిదవ డివిజన్ భారత రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షులు కడకండ్ల స‌దాంత్ ఆధ్వర్యంలో వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఇరవై మంది మహిళల పారిశుద్ధ్య కార్మికులకు బతుకమ్మ చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స‌దాంత్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు దాటినా కూడా మహిళలకు బతుకమ్మ చీరలు పంపిణీ చేయలేదని మండిపడ్డారు. మహిళలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసి అధికారంలోకి వచ్చిందని ఆయన విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ మాజీ chief whip M L A B R S party Hanamkonda జిల్లా అధ్యక్షులు దాస్య వినయ్ భాస్కర్ బతుకమ్మ వేడుకలు నిర్వహించి మహిళలకు చీరలు అందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాల్వే రాజు, తైసిన్, బొమ్మకంటి క్రాంతి, ఇజ్జగిరి భీమరాజ్, బుస శేఖర్, అనగాల సమ్మయ్య, ఎండి జావేద్, వర్షం వనిత, లింగాల రాజేష్, మార్తా కిరణ్, కొవ్వాకుల నాగేశ్వరరావు, ఆనగాళ్ల సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై తొమ్మిదవ డివిజన్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ కార్మికులకు బతుకమ్మ చీరల పంపిణీ చేయడం జరిగినది. ఈ యొక్క చీరల పంపిణీ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ గారి సారథ్యంలో ఈ ఆడపడుచులకు వీరు మున్సిపాలిటీ కార్మికులు ప్రతిరోజు నిత్యం పొద్దున్నే లేచి చెత్త చెదారాన్ని తీసివేయడం వలన అందరూ ఆడపడుచులందరికీ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలకు ఏ ఆరోగ్యాన్ని పడకుండా వాళ్ళు సేవ చేస్తున్నారు అంటున్నారు అని గుర్తించి ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలైనా ఇంతవరకు బతుకమ్మ చీరలు అనేటువంటిది ఇవ్వలేదు. మా యొక్క టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాల లోపు కుటుంబ సభ్యుల్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క ఇంటికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి దాటిన పైబడి ఉన్న వాళ్ళందరికీ ఇంట్లో పది మంది ఉంటే పది మందికి, ఐదుగురు ఉంటే ఐదుగురికి చీరలు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారిది. అలాంటిది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మహిళలను మోసం చేస్తుంది. కాబట్టి మేము ఈరోజు ఈ బతుకమ్మ చీరలను వాళ్ళకి ఇవ్వడం వలన వాళ్ళు చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు వేల ఐదు వందలు పింఛన్లు అన్నారు, స్కూటీ అన్నారు, తులం బంగారం అన్నారు. పచ్చి మోసం చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ది. ఇంకా జూటా మాటలు మాట్లాడుతూ ఇంకా ఎన్నో కాలయాపనలు చేస్తూ ప్రజలను, మహిళలను చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. కాబట్టి మేము ఒకటే మా టీఆర్ఎస్ కేసీఆర్ చేసినటువంటి పనులను వీళ్ళకు వివరిస్తూ ఈ రోజున ఈ బతుకమ్మ సద్దుల సందర్భంగా ఇంతవరకు వాళ్ళకు చీరలు రాలేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడో ఈ పాటికి వాళ్ళకు చీరలు వచ్చి వాళ్ళు కట్టుకొని బతుకమ్మలు ఆడే పరిస్థితి ఉండేది. అలాంటిది ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి మేము వారిని గుర్తించి, వాళ్ళ సేవలను గుర్తించి ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై తొమ్మిదో డివిజన్లో ఉన్నటువంటి మహిళలందరికీ మేము చీరల పంపిణీ చేయడం జరిగింది. జై తెలంగాణ, జై కేసీఆర్, జై దాస్యం.